హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో కొన్ని జాబ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఇందులో అయితే ఇక్కడ శ్రీ సిటీలో, అలాగే చెన్నైలో కొన్ని, అలాగే చెన్నై పక్కనున్న ఒరగడం, శ్రీపెరంబుదూరు ఇలాగా ఏరియా బేస్ అయితే మనకు కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో అవేంటో మీకు చెప్తాను. అలాగే రాయల్ ఎన్ఫీల్డ్లో కూడా జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, కూల్గా మీకైతే అర్థమవుతుంది. ప్రతి దానికైతే మీకు ఫోన్ నెంబర్స్, మెయిల్ ఐడీస్తో పాటు క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వీడియో చూసిన తర్వాత ఎవరికైతే సూటబుల్ అవుతుందో వాళ్ళైతే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? ఇంకా మనం ఆలస్యం చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ చూస్తుంటే సో సబ్స్క్రైబ్ చేసుకుని అయితే వీడియోస్ చూడండి, ఎందుకంటే ఇలాంటి జాబ్ అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ మీ ఫోన్లోకి వస్తూ ఉంటాయి. ఓకేనా? ప్రజెంట్ నేనైతే డైకిన్ పక్కన అనమాట. ఈ పక్కనే డైకిన్ కంపెనీ ఉంది, చూపించవచ్చు. కాకపోతే కెమెరాస్ అనేటివి ఫుల్గా ఉన్నాయి. సో మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుంది అనమాట నాకు, అందుకని చూపించలేకపోతున్నాను. ఓకేనా? అలాగే వీడియోకి వెళ్ళిపోయే ముందు అయితే కొంతమంది అన్న ఇప్పుడు ప్రజెంట్ డైకిన్లో తీసుకుంటున్నారా లేదా అనేసి అడుగుతున్నారు అనమాట. సో ప్రజెంట్ డైకిన్లో తీసుకుంటున్నారు, కానీ తక్కువ మందిని డిప్లొమా వాళ్ళు మాత్రం తీసుకుంటున్నారు, లేకపోతే ట్రిపుల్ ఈ వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. అందరిని తీసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఇది సెప్టెంబర్ కదా, అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు, అంటే లాస్ట్ వరకు సో తీసుకోవటం లేదు. ఆ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే కంపెనీ రన్ అవుతుంది. అంటే ఏ జనరల్ బి సి, ఓకేనా? ఈ నాలుగు షిఫ్ట్లు అయితే రన్ చేస్తారు. ఆ యథావిధిగా తీసుకోవడమే జరుగుతుంది చెప్తున్నారు అనమాట. నేను ఎక్కడ ఏం జరిగినా కానీ నేను తెలుసుకొని మీకైతే ఇలాంటి అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నట్లయితే నా చేస్తున్న ఒకటే ఒకటి అనమాట, లైక్ చేయండి చాలు. ఓకేనా? ఒక షేర్ చేయండి చాలు, అంతకుమించి మిమ్మల్ని ఏమైతే కోరను. ఇంకా మనం ఆలోచన చేయకుండా let's start the video. Friends, మనం మొదటగా చూస్తే on roll jobs in Gummidipoondi, position due casting machine operators, post వచ్చి టెన్ మెంబర్స్ ఉన్నాయి. అలాగే శాలరీ వచ్చి మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు అనమాట. ఈ శాలరీ వాళ్ళు పంపించింది అనమాట, నేను చెప్పేది కాదు, గుర్తించగలరు. అలాగే దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ అండ్ డిప్లొమా వాళ్ళని అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ చూడొచ్చు, triple eight triple six zero nine nine eight seven or triple eight triple six zero nine seven two. ఓకేనా? ఇది బ్లూ ఓషన్ సంబంధించిన ఫోన్ నెంబర్స్ అనమాట. సో గుమ్మడిపూడి ఏరియాలో కావచ్చు, లేకుంటే శాలరీ బాగుంది మేము చేసుకుంటాం అనే వాళ్ళకైతే వాళ్ళైతే ఈ దీనికైతే ఫోన్ చేయొచ్చు. ఇంకా మనం నెక్స్ట్ వన్ చూద్దాం. ఇప్పుడు చూడొచ్చు, కంపెనీ నేమ్ వచ్చి ఓఎల్జి అంట. ఇది కొత్త కంపెనీ ఉంది, నాకు తెలీదు. We are hiring. Qualification I T I diploma pass out అయి ఉండాలి. శాలరీ వచ్చి మీకు ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. అలాగే జెండర్ వచ్చి మీకు మేల్స్ ఓన్లీ. అలాగే ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది.
G shift అంట, అంటే only general shift. Call now nine three eight one three seven six nine double six Sri City. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Urgent requirement off roll job in Sri City, position electrical technician కావాలంటున్నారు. Qualification I T I, diploma, triple E. Gender వచ్చి males only. Data entry operators కావాలంటున్నారు. మళ్ళీ దీనికి వచ్చి క్వాలిఫికేషన్ వచ్చి ఇంటర్మీడియట్, డిగ్రీ. దీనికి వచ్చి జెండర్ వచ్చి ఫీమేల్స్ అనమాట. చాలా మంది ఫీమేల్స్ అడుగుతున్నారు కదా, అన్న మాకు కూడా చెప్పండి, ఫీమేల్స్ చెప్పండి అని చెప్తున్నారు కదా, ఇది కొంచెం ఉపయోగపడుతుంది అనమాట, గమనించగలరు. అలాగే ఫ్రెషర్స్ అలాగే ఎక్స్పీరియన్స్డ్ బోత్ మీకు ఎలిజిబుల్ అనమాట మీరు. So how to apply, send your resume to nine four nine four eight four one two double seven. ఓకేనా? చెక్ చేసుకుని ఒకసారి. Next one urgent requirement, site వచ్చి దోసన్ అంట, దోసాన్. Requirement house keeping supervisor, salary వచ్చి సిక్స్టీన్ థౌసండ్ ప్లస్ ఓటీ ఉంటుంది. సో నిన్నైతే ఎవరు ఒక లేడీ అనుకుంటా సంథింగ్, నిన్న మొన్న అనుకుంటా, ఆ హౌస్ కీపింగ్ సూపర్వైజర్గా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్, నాకు ఏమైనా జాబ్ దొరికిన అనేసి అడిగారన్నమాట. సో హౌస్ కీపింగ్ సూపర్వైజర్ కావచ్చు, హౌస్ కీపింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, అంటే సెక్యూరిటీ జాబ్స్ కావచ్చు, ఇవంతా ఏంటంటే నాకు ఇన్స్టాలో నాకు కామెంట్ చేయండి, సారీ మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను అనమాట. ఇవి మనకు రేర్గా వస్తూ ఉంటాయి. ఇవైతే నాకు తెలిసిన వాళ్ళు కొంటున్నారు సూపర్వైజర్లు, వాళ్ళతో మాట్లాడి నేను ఇప్పించగలను అనమాట. అందుకే నాకు చాట్ చేయమంటున్నాను అనమాట ఇన్స్టాలో. ఓకేనా? లేదంటే మీకు కింద ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఏరియా వచ్చి గుమ్మడిపూండి. ఫోన్ నెంబర్ చూడొచ్చు double eight nine seven four seven six eight one two, అలాగే six three eight five one eight seven one. ఈ నెంబర్కి అయితే one seven one eight one ఈ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేసి డైరెక్ట్గా మీరే వెళ్ళొచ్చు, నాకైతే ప్రాబ్లం లేదనమాట. ఇక్కడ కావాలంటే శ్రీసిటీలో కావాలంటే మనకు ఏదైనా డ్రైవింగ్ పోస్ట్ కావచ్చు, హౌస్ కీపింగ్ సంబంధించి, అలాగే సెక్యూరిటీ గార్డ్ సంబంధించి మీకు కావాలంటే నాకు ఇన్స్టాలో మీ రెజ్యూమ్ కావచ్చు, లేకుంటే ఒకసారి నాతో చాట్ చేయండి, మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ నాకు చెప్పారంటే నేను దాన్ని బట్టి కనుక్కొని చేయగలను అనమాట. ఓకేనా? ఇంకా ఈ జాబ్స్ అంటే అంతగా నేను రికమెండ్ చేయలేను. సో ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేస్తే మీకు ఈ విధంగా నేను పోస్ట్ చేయగలను, కానీ నేను ఇలా చేర్చుకోండి అని అయితే నేను వాళ్ళకి చెప్పలేను, అంత గ్రిప్ అయితే మనకు లేదనమాట. కాకపోతే ఏంటంటే సో ఈ గ్రూప్స్ నేను ఫాలో అవుతుంటాను కాబట్టి ఏరియాలో చూసి మీకు హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. సో చూడొచ్చు friends, job vacancy from Panasonic Carbon India Company Limited Tada. ఓకేనా? ఈ పానాసోనిక్ అనేది ఇక్కడ ఉంది కదనమాట, సిటీలో తడలో ఉంటుంది అనమాట. అది వేరు, గ్యాస్ సంబంధించింది అక్కడ అనమాట ఈ jobs. We are hiring for an M N C based company in Tada location. Position operators and helpers కావాలంటున్నారు. ఇంకా ఎడ్యుకేషన్ చూస్తే ఎస్ఎస్సి పాస్ ఆర్ ఫెయిల్ అయినా పర్వాలేదు, అలాగే ఐటీఐ పాస్ అయినా ఫెయిల్ అయినా పర్లేదు, అలాగే inter pass fail, diploma pass fail. ఓకేనా? సో మంచిగా ఉన్నాయి. క్వాలిఫికేషన్ వాళ్ళే మనకు వచ్చింది టెన్త్, ఇంటర్, డిప్లొమా, ఐటీఐ వాళ్ళు పాస్ అయినా ఫెయిల్ తీసుకుంటున్నారు. కాబట్టి జెండర్ వచ్చి ఓన్లీ మేల్సే అంట. ఏజ్ వచ్చి బిలో థర్టీ ఫైవ్ ఇయర్స్, ఇది కూడా ఒక మంచి అవకాశం. నెక్స్ట్ డిపార్ట్మెంట్ చూద్దాం, ప్రొడక్షన్లో అంట. అలాగే ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ పర్లేదు మేము తీసుకుంటామంటున్నారు.
అలాగే మీకు శాలరీ బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్, మీ వర్క్ బట్టి అయితే మీకు శాలరీని ఫిక్స్ చేస్తారు. అలాగే వీక్ ఆఫ్ వచ్చి మీకు సండే ఉంటుంది. అలాగే ఇమ్మీడియట్ జాయినర్స్ are preferable అంట. Interested candidates walk in interview and share your C V to the below WhatsApp number seven double nine five one five six four six zero or mail I D చూద్దాం, Srinivasulu dot K at the rate in dot Panasonic dot com. ఓకేనా? Regards, Panasonic Carbon India Limited, H R department. ఓకేనా? ఆ నెంబర్ మీరు కాల్ చేయండి. ఓకేనా? ఇలా డీటెయిల్స్ మేము చూసాము సార్, ఏమన్నా మా క్వాలిఫికేషన్ ఏజెన్సీ మీరు అడగండి, మీకు వాళ్ళు తప్పకుండా అయితే హెల్ప్ చేస్తారు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది వరగడంలో ఉంది రాయల్ ఎన్ఫీల్డ్. దీనికి సంబంధించి అయితే ఉన్నాయి చూడండి. Job opportunity, Royal Enfield Oragadam, role trainee and operator, location వచ్చి రాయల్ ఎన్ఫీల్డ్ వరగడం. జాయినింగ్ వచ్చి సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అడుగుతున్నారు. ఓపెనింగ్స్ వచ్చి మీకు వంద పోస్ట్ వరకు అయితే ఉన్నాయంట సార్, గమనించండి. అలాగే క్వాలిఫికేషన్ చూస్తే ఎనీ డిగ్రీ ఇంక్లూడింగ్ బీటెక్ వాళ్ళు కూడా తీసుకుంటామంటున్నారు. Freshers eligible. అలాగే కీ రెస్పాన్సిబిలిటీ చూద్దాం. Assistant in production and assembly, అలాగే perform quality checks, maintain work place safety and five S, rotational shifts. అలాగే మీకు శాలరీ చూద్దాం. శాలరీ అండ్ పర్క్స్ వచ్చి మీకు సిక్స్టీన్ థౌసండ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి మీకు నైన్ థౌసండ్ దాకా అయితే పర్ మంత్కి అయితే ఇస్తామంటున్నారు. అలాగే మీకు twelve thousand bonus after one year, ninety percent plus attendance bonus ఇస్తామని చెప్తున్నారు. అలాగే యూనిఫామ్, క్యాంటీన్, ట్రాన్స్పోర్ట్ మీకు ఉంటుంది. పిఎఫ్ అలాగే ఈఎస్ఐ అందుబాటులో ఉంటుంది. అలాగే deduction apply for L O P and zero pay days అంట. ఏంది మీకు ఆర్డర్ అడగాల్సిందే. ఇంక చూడొచ్చు, contact send resume WhatsApp only, no calls please, nine six triple seven six three double seven nine, powered by T V S Training and Services వాళ్ళదన్నమాట ఇది. ఓకేనా? ఇది కూడా మీకు నాకు తెలిసి ఆఫర్ జాబ్ అనుకుంటున్నాను, కానీ ఆ, మనకు శాలరీస్ బెనిఫిట్స్ అయితే బాగున్నాయి, కొంచెం చూసి చెక్ చేసుకోండి. ఈ కింద ఫ్రెండ్స్, ఇవి ఇవాళ వీడియోస్లో ఉన్న జాబ్ ఆఫర్స్ అన్నమాట. సో అందరికీ ఉన్నాయి, చిన్న అన్ని ఏజ్ వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైతే జాబ్ కావాలనుకుంటున్నారో ఒకసారి వాళ్ళందరికైతే ఫోన్ చేయండి. ఎవరికి ఏ జాబ్ సెట్ అయితే అందరికీ జాయిన్ అయిపోండి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, జై హింద్.